ఉస్మానియా యూనివర్సిటీలో MSF ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఓయూలో DBSA మరియు MSF ఆధ్వర్యంలో వివిధ విద్యార్థి సంఘాల సమక్షంలో ఘనంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా DBSA రాష్ట్ర కోఆర్డినేటర్ జంగిలి దర్శన్ మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయ సాధన కోసం కృషి చేయడం మనందరి బాధ్యత అని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఇన్ఫ్లో university professor Pantakala Srinivas, assistant professor Mahesh మరియు MSF నాయకులు సోమశేఖర్, కొమ్ముశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
రోల్ రోల్.
ప్రపంచ మేధావి, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి DBSA MSF విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీలో ఉండేటువంటి వివిధ విద్యార్థి సంఘాల సమక్షంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశ వ్యవస్థ కోసం, ఈ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల అభివృద్ధి కోసం తను చేసినటువంటి పోరాటాన్ని గుర్తు చేసుకొని భవిష్యత్తు రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఈ దేశంలో మహిళా అభివృద్ధి కోసం కావచ్చు, ఈ దేశంలో అణగారిన వర్గాల అభివృద్ధి కోసం, విద్య ద్వారా వ్యవస్థ మార్పు కోసం భారత రాజ్యాంగం ద్వారా అనేక హక్కులను ఈరోజు స్వేచ్ఛగా చదువుకుంటున్నాం, స్వేచ్ఛగా మాట్లాడుతూ ఉన్నాం, ఇంత స్వేచ్ఛగా మీడియాతోటి మాట్లాడుతూ ఉన్నాము. అంటే ఈ స్వేచ్ఛకు కారణం స్వేచ్ఛ, స్వాతంత్రం, సమానత్వం పునాదుల మీద ఈ దేశ వ్యవస్థ నిర్మాణం కావాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేశారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జీవిత త్యాగ ఫలితంగానే ఈరోజు ఇంత స్వేచ్ఛగా మనం జీవిస్తూ ఉన్నాం. కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడం విద్యార్థి సంఘాలుగా మా బాధ్యత. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పిలుపునిచ్చినటువంటి ఓటు హక్కు ద్వారా మన ఓటును మనం వేసుకొని నూటికి ఎనభై శాతం ఉన్నటువంటి మనము మనం అధికారంలోకి రావాలి, బహుజన రాజ్యాధికారాన్ని చేపట్టాలి. ఆ చేపట్టేందుకు ఉస్మానియా విద్యార్థి సంఘాలుగా మేమందరం ఏకమైనాం. తెలంగాణ మొత్తం దేశవ్యాప్తంగా బహుజన భావజాలం కోసం విస్తృతంగా ప్రచారం చేయడం కోసం మేము ఆగిపోము, అలసిపోము, అమ్ముడు పోము. మా బాబాసాహెబ్ మహనీయులు కోరుకున్నటువంటి ఆశయాన్ని ముందుకు తీసుకుపోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై భీమ్.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.